హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కానీ ఇప్పుడు నీ కెరీర్ చూస్తే గనక ఇన్ని సంవత్సరాల్లో నువ్వు చాలా తక్కువ సినిమాలు చేసావు.
సార్. తొమ్మిదండి.
తొమ్మిదే. దానికి ఎందుకు కారణం అంటే నువ్వు కథలు ఒప్పించలేక డైరెక్ట్?
లేదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్గా నా అలవాటు ఏంటంటే ఏదో సినిమా చూసి దానికి ఇన్స్పిరేషన్గా కరెక్ట్ అయ్యింది.
హీరోని?
I'm a very good book lover. నేను బుక్స్ ఎక్కువ చదువుతాను.
ఓకే.
నాకు ఎక్కడో ఒక ఒక వ్యక్తి కానీ ఒక ఇన్సిడెంట్ కానీ నన్ను ఇన్స్పైర్ చేయాలి. ఆ ఇన్స్పైర్ చేసినప్పుడు నేను డైజెస్ట్ చేసుకోగలను నా కథ నేను. ఇప్పుడు ఉదాహరణకి పిల్లా నువ్వు లేని జీవితం ఉందండి. పిల్లా నువ్వు లేని జీవితం, I got Nandi Nandi award, best best screenplay Nandi award from A P government.
Okay.
ఆ కథ ఎలా వచ్చిందో మీకు చెప్తానండి. నేను నా మిసెస్ యాదగిరి గుట్ట వెళ్తానికి బయలుదేరాము. దారిలో పక్కన జ్యూస్ షాప్లో ఉన్నాయి రోడ్డు పక్కన. ఇద్దరం జ్యూస్ తాగుదామని ఆపి కారు ఆపి నేను డ్రైవ్ చేస్తాను. తను జ్యూస్ తాగుతూ ఉంది, నేను సిగరెట్ తాగుతూ అలా చూస్తే రోడ్డుకి అటువైపున రెండు చిన్న కుందేళ్ళు ఆడుకుంటున్నాయి. తెల్లగా ఉన్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి కుందేళ్ళు. అక్కడ నాకు ఒక కథ స్ఫురించిందండి. ఎలా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాం కదా, ఈ రెండు కుందేళ్ళు చక్కగా ఆడుకుంటున్నాయి, ప్రేమించుకుంటున్నాయి, ముద్దు ముచ్చట్లుగా ఉన్నాయి. ఒక పెద్ద పులో ఒక సింహం వచ్చి ఆడ కుందేలుని పట్టేసుకుంది అనుకోండి, మగ కుందేలు ఏం చేయగలదు? అది చాలా పవర్ఫుల్, పులి కానీ సింహం కానీ. ఇది కుందేలు, కానీ దాని లవర్ అక్కడ ఇరుక్కుపోయి ఉంది, దాని చేతులు కబంధ హస్తాలు ఇరుక్కుపోయి ఉంది. వీడి ఎనర్జీ లెవెల్స్కి ఏమాత్రం మ్యాచ్ కాదు. కానీ తన తెలివితేటలు ఉపయోగించి ఆ ఆ కుందేల్ని, ఆ సింహాన్ని ఓడించి ఆ కుందేల్ని, ఆడ కుందేల్ని ఎలా కాపాడుకుంటే బాగుంటుంది థాట్ అని అదే పిల్లలు నేను చెప్తాను సార్.
అవును కదా, అదే.
హీరో హీరో హీరోయిన్ రెండు కుందేళ్ళు అయితే ఒక సింహంలాగో ఒక పెద్ద పుల్లాగో ఒక జగపతి బాబు గారి క్యారెక్టర్. అట్లా అట్లా నేను నాకు ఎక్కడో ఒక ఇన్స్పిరేషన్ రావాలి సార్. ఒక ఇన్సిడెంట్ కావచ్చు, ఒక వ్యక్తులు కావచ్చు, ఒక ప్లేస్ కావచ్చు, దానికి నా టైం పడుతుంది. అందుకే నా సినిమాలు ఎక్కడ కాపీ అండ్ పేస్ట్లు ఉండవు, సీన్స్ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఉదాహరణకి మీరు తిరగబడ స్వామి చూడండి, విలన్ ఇంట్రడక్షన్ మనకి ఇన్ని వేల సినిమాలు వచ్చాయి కదండి, ఏ ఒక్క సినిమాకి ఏ ఒక్క సినిమాకి పొంతన ఉండదు. అది నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే, అప్పుడు నేను పుట్టలేదు సార్, మా రైస్ మిల్ మా తాతయ్య గారిది. అక్కడ దొంగలు పట్టారు. ఎందుకంటే అప్పుడు వడ్ల బస్తాలు, ధనియాల బస్తాలు అన్నీ బయట ఉంటాయండి.
అవును, ధాన్యాలు వడ్లు అన్నీ బయట.
దానికోసం దొంగలు పడ్డారు నైట్. అది ఎలా, మా మేనమామ సదాశివరావు గారు పడుకున్నాడు బయట, ఆరు బయట పడుకున్నాడు కదా అప్పుడు.
అవును.
ఆయనకి మట్టి మట్టి కట్టలు పడుతుంది పైన. మట్టి కట్టలు అది మాది అప్పటికి ఊళ్ళో లాస్ట్ ఇల్లు సార్, ఇప్పుడు ఇప్పుడు మధ్యలో ఉంది. మట్టి కట్టలు అంటే వెనక పొలంలోంచి రావాలి, పొలంలోంచి అంటే ఆయన టెస్ట్ చేస్తున్నారు, పడుకున్నాడా లేదా, మనిషి నిద్రపోతున్నాడా లేదా అని. లేచి పక్క వాళ్ళని పిలిచాడు. మా ఇంకా మా చిన్న వాళ్ళు ఉన్నారు కదండి, ఏంటి మట్టి కట్టలే పడుతుంది ఏదో ఎద్దు ఒకటి బుస కొడుతుంది, ఎద్దు బుస కొడుతుంది తెలుసా మీకు?
అవును, ఎద్దు బుస
ఎద్దు బుస కొడుతుంది ఏంటి అని చూస్తే బ్యాట్ లైట్ వేసుకు చూస్తే పత్తి కట్టలు ఉంటాయి మన విలేజ్లో. పత్తి పొలం అయిపోయిన తర్వాత పొయ్యిలో పెట్టుకోవడానికి దాన్ని ఒక మండీలాగా పెడతాం. దానికి మా ఇంటి గోడకి మధ్యలో ఒకడు ఇరుక్కుపోయి ఉన్నాడు, అంటే దాంట్లో దూరిపోయి ఉన్నాడు దొంగ.
వీళ్ళు ఎవరే అని వాడిని పట్టుకునే పట్టుకోలే లోపు వాడిని తోసుకుంటూ వాడు వెళ్ళిపోయాడు. పట్టుకు పట్టుకు వెళ్ళిపోయాడు వాడు.
ఉమ్,
ఇంకా ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు అందరూ వచ్చి ఏంటంటే ఇట్లా పలానా దొంగలు రూమ్లో దొంగలు పడ్డారు, ఇప్పుడే మన దగ్గర చూసాము. అది ఎప్పుడో మిడ్ నైట్ అండి. అప్పుడు సురభి నాటకాలు వేసేవాళ్ళు అంట ఓడల్లో.
అవును, సురభి నాటకాలు చాలా పాపులర్ కదా.
అవును. అవునండి. ఆ సురభి నాటకాలు చూసి వస్తున్న వాళ్ళు కళ్ళల్లో పడుకుంటారు కొంతమంది కుర్రోళ్ళు, ముళ్ళు కర్రలు అవి పట్టుకుని, అంటే మిరప మిరపకాయల కోసం కాపలా కోసం వాళ్ళు చెప్పారు, అరే ఇలా దొంగడు పడ్డాడు, మీరు కాపలాకి వెళ్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అంటే అలాగే అన్న చెప్పి వాడు వెళ్ళిపోతే కొంచెం దూరంలో వీడు కరెక్ట్గా వాళ్ళకి కనిపించాడండి.
ఉమ్. కాపలా. ఉమ్, ఉమ్,
రోడ్డుకి ఇటువైపు ఉన్నాడు, అటు దాటాలి వాడు. ఏదో వెహికల్ పాస్ అవుతా ఉంది, వాడు దాటలేకపోతున్నాడు. వీళ్ళు దగ్గర వెళ్ళిపోయారు. వాడు పడుకున్నాడు, ఏదో మగవాళ్ళగా యాక్ట్ చేస్తున్నాడు. ఎవడన్నా ఆ కొడకాని పాటను కొడితే అమ్మా అన్నాడు. తీసుకొచ్చి మా మా రైస్ మిల్ దగ్గర కట్టేశారు. మా పెత్తాత గారు కర్ణం అండి.
ఉమ్,
పొద్దున్న దాకా వీడిని కొడతానే ఉన్నారు. ఆయన పొద్దున వచ్చాడు. వచ్చాడు, ఒకసారి వాడు షర్ట్ తింటారా అన్నాడు. తీస్తే వాడికి అన్ని ఘాట్లు అండి. వీడు సెటిల్మెంట్ వాడు అని చెప్పాడు. అంటే స్టోర్ పురం దొంగ అని. అంటే ఆ అనుభవం ఉంది పెద్ద అయింది.
ఉమ్,
వీడిని ఇలా కాదురా, నేను వదిలేకూడదు ఇలాగా అని రైస్ మిల్ కదండి, బండి తెప్పించి ఎద్దులు కట్టి ఒక వంద బస్తాలు పైన వేసి బరువు వేసి వాడిని చక్రంకి ఇలా ఇలా చుట్టూ కట్టారు. కట్టి హంటర్ చూసుకొని ఈయనే ఎద్దులు కొట్టాడు.
ఉమ్.
కొడితే ఆ బండి చక్రం ఇలా తిరిగితే పట్ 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 వాడు ఎముకలన్నీ ఇరిగిపోయినాయి.
ఓ
దీన్ని నేను విలన్ ఇంట్రెస్ట్ వాడాను తిరగబడ స్వామిలో.
బా, ఎప్పుడు మెమొరీ.
అవును సార్, ఇంకా నేను పుట్టలేదు అప్పుడు.
ఆ? అదే అండి, ఎప్పుడు ఎవరో చెప్పగా విన్నది.
మా మా అమ్మమ్మ గారు మా తాతయ్య వాళ్ళు చెప్పేవాళ్ళు.
అదే అదే చెప్పగా విన్నవి అవన్నీ.
చెప్పేవాళ్ళు సార్.
ఉమ్,
అలా అలా కొత్తగా సీన్స్ క్రియేట్ చేసుకోవడం నాకు టైం పడుతుంది.
ఓకే.
అంటే ఆడియన్స్ కూడా కొత్త ఫీలింగ్ ఉంటుంది సార్. ఇంకొంది వేరే సినిమాలో అన్ని సినిమాల్లో హీరో హీరోయిన్ విలన్ ఉంటాడు.
అవును.
మన దాంట్లో కొత్త ఏంటి అంటే ఒకవేళ కథ పాత అయితే సీన్స్ కొత్తగా ఉండాలి, సీన్స్ పాత అయితే కథ కొత్తగా ఉండాలి. ఏదో ఒకటి కొత్తదనం ఉంటే కానీ వాళ్ళ ఆడియన్స్ని మనం గ్రాప్ చేయలేకపోతున్నాం. ఆడియన్స్ అవును సార్, అవును సార్.
అదొక న్యూ అప్రోచ్. న్యూ అదే దానివల్లే ఎక్కువ నీకు టైం పెట్టేస్తుంది సినిమాకి సినిమాకి మధ్యలో.
పట్టే పట్టేస్తుంది సార్. అవును సార్, అవును సార్, అవును సార్.
బట్ నీ ఫస్ట్ సినిమా మన ఫస్ట్ సినిమా చేసినప్పుడు అసలు అలాంటి సినిమా నీ దగ్గర నుంచి వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే.
మనసుతో అండి. అవును, అందరూ యాక్షన్ ఎక్స్పెక్ట్ చేశారు.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. మరి అలాంటి సినిమా ఎత్తుకున్నావు ఎందుకు ఫస్ట్?
అంటే యాక్చువల్గా రివర్స్ అయింది సార్. నేను ఓ పెద్ద స్టార్ హీరోతో యాక్షన్ సినిమా చేయాలి, అది మిస్ అయిపోయింది.
ఎవరా స్టార్ హీరో?
ఇప్పుడు వద్దులేండి.
ఏం చెప్పలేదు. ఇవాళ రేపు అన్ని బట్టబయలు.
అంటే ఎన్టీఆర్తో చేద్దాం అనుకున్నాను సార్.
జూనియర్ ఎన్టీఆర్.
ఎన్టీఆర్తో చేద్దాం అనుకున్నా.
ఓకే.
కథ కూడా రెడీ చేసుకున్నాను. ఈలోపు వినయ్ స్టార్ట్ అయిపోయింది. అది అది స్టార్ట్ అయిపోయింది. నా కథ మళ్ళీ వెళ్ళి అప్పుడు చదువుదాం అనుకుని ఇంకా మెరుగులు తిద్దా ఉన్నాను. అందుకని నా టైం పట్టింది. ఈలోపు భవ్య ఆనందప్రసాద్ గారు మా ఆర్టిస్ట్ ప్రసాద్ బాబు గారి ద్వారా నాకు పరిచయం అండి. ఆయన తీసుకెళ్ళి ఈలోపు నాకు ఈ తరం ఈ తరంలో ఈ తరంలో కథ చదువుతా ఉంది ఒక పక్క బాబురావు గారితో.
ఈ తరంలో. ఉమ్,
ఆహ్, ఆనందప్రసాద్ గారు పిలిచి కథ అడిగారు. కథ చెప్పేసాను. అది మనసుతో. అది యాక్చువల్‌గా నేను మోతీనగర్‌లో ఉండేవాడిని. అప్పుడు నా దగ్గర కథ లేదు. మోతీనగర్ నుంచి Bhavya office road number forty five. ఈలోపు ఏదో చిన్న థాట్ ఫామ్ అయింది.
ఉమ్,
అది చెప్పేసాను వాళ్ళకి. ఇమీడియట్‌గా అడ్వాన్స్ ఇచ్చారు. అది లవ్ స్టోరీ. అప్పటికప్పుడు అయిపోయింది అది. నేను బాబురావు గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇలా జరిగిందంటే, అబ్బా! మంచి డైరెక్టర్‌ని నేను ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకున్నాను. సరే పోన్లే, అది కూడా మంచి బ్యానరు. మనం తర్వాత చేద్దాం అన్నారు.
ఉమ్.
అట్లా అంటే బుడిబుడి అడకల బుడిబుడి నడకలతో నడిచిన సినిమా అది. యాక్చువల్ నా తప్పే. నాకు అంత లవ్ స్టోరీ తీయటం అనేది కరెక్ట్ కాదని తర్వాత నాకు తెలిసింది. అర్థమైపోయింది. మన బా బాబురావు గారు కానివ్వండి, అందుకని "అరే నువ్వు చేయాల్సింది యాక్షన్ కదా సార్, దాని జోలికి ఎందుకు వెళ్ళావు నువ్వు" అన్నారు. నిజమే అండి. మా ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు. అప్పుడు యజ్ఞం సార్. మళ్ళీ ఈ తరంలో రెండో సినిమా. ఇంక యజ్ఞం ఎంత హిట్టో అందరికీ తెలిసిందండి.
అవును, పెద్ద హిట్ కదా.
హ్మ్. అక్కడి నుంచి
నేను అందుకే ఫస్ట్ పిక్చర్ అసలు మనసుతో ఎందుకు చేశావు నువ్వు అని అడుగుతున్నాను నేను.
హ్మ్. ఇదే ఇదే సార్, సడెన్‌గా జరిగిపోయింది సార్ అది.
ఆ, అసలు నీకు మనసు లేదు కదా, మనసుతో ఎందుకు చేసావు?
అవును. <laughs> కొంచెం ఎమోషనల్ అంటే నాకు బాగా ఇష్టం.
ఉమ్,
దాంట్లో కూడా క్లైమాక్స్ సాంగ్ బాగుంటుంది సార్ మళ్ళీ.
మనసుతో
ఆ మనసులో ఆల్మోస్ట్ యాక్షన్ కాదు కానీ యాక్షన్ కంటే ఎక్కువ ఆ ఫీల్ ఉంటుంది దాంట్లో.
ఎమోషన్ ఎక్కువ ఉంటుంది.
ఆ! సుద్దాల అశోక్ తేజ గారు రాశారు. నా బ్రెత్లెస్ సాంగ్ అది.
ఉమ్,
ఎప్పుడు చప్పుడు కాని కను రెప్పలలో నువ్వే, చప్పుడు ఎప్పుడు ఆపని గుండె సవ్వడిలో నువ్వే, lub dub lub dub lub dub సవ్వడి మధ్యన చిరు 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 విరామము నువ్వు నువ్వు నువ్వే నువ్వే నువ్వే. ఆహ్, నరాల రక్త ప్రవాహ వేళ విద్యుత్ ఇట్లా ఉంటుంది. టక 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 ఉంటుంది.
అదే అదే అదే
అదే యాక్షన్ ఫీల్ ఉంటుంది.
అదే గుర్రపు డెక్కలు చప్పుడు బీట్ అది.
ఆ! ఎస్ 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 అవునండి.
ఆ మీటర్ కూడా అది.
అవును. టటక్ టటక్ టక్ టటక్ టటక్ అని వెళ్తా ఉంటుంది.
ఎస్.
అది నేను బాబురావు గారు సినిమా నచ్చలేదానికి కానీ ఆ సాంగ్ మాత్రం భలే తీసేవరా అన్న నేనే చేశాను. No dance master.
అవునా?
ఆ!
ఓ.
ఫుల్ రైన్ ఎఫెక్ట్‌లో నేనే యాక్ట్ చేసి, నేనే కెమెరా ప ప కెమెరా పక్కన ఉండి నేనే తీశాను.
ఉమ్,
అది నాకు ఇక్కడ శాంతి థియేటర్‌లో చూస్తున్నప్పుడు సినిమా బాగాలేదు కానీ లాస్ట్‌లో ఒక అమ్మాయి క్లాప్స్ కొట్టింది. ఆ ఆ సాంగ్ చూసి.
ఉమ్,
సరే పోన్లే, ఒక ఒక మంచి పని చేసాం, ఒక చిన్న సాటిస్ఫాక్షన్. ఇంకా ఆ తర్వాత యజ్ఞంకి ఇట్లా కాదని చెప్పి ఇంకా లవ్ స్టోరీ జోలికి వెళ్ళకుండా ఒక ఎమోషన్.
ఉమ్. మళ్ళీ ఆ తర్వాత ఎప్పుడు నువ్వు లవ్ స్టోరీస్ పిల్ల నీవు లేని జీవితం వరకు?
ఆ పిల్లల నుంచి లవ్ స్టోరీ అయినా కూడా దాని ఎమోషన్ దానికి ఉంటుంది.
ఆహా, నన్ను అసలు నువ్వు తక్కువ వాళ్ళని సినిమాలన్నీ మంచి ఆ, దిట్టంగా ఉంటాయి సినిమాలన్నీ.
హ్మ్. అవును. అవును.
అంటే ఈ ప్రేమలు, చిన్న చిన్న డెలికసీస్ అవి అవి టచ్ చేయలేదు నువ్వు.
అవును. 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 ఆ! మన మన ఒంటికి అది సరిపడవని అర్థమైన తర్వాత మళ్ళీ ఎందుకు కాల్చుకోవటం అని మళ్ళీ మధ్యలో చిన్న తప్పు జరిగింది.
ఏంటిది?
ఏం పిల్లో ఏం పిల్లోడో చేశాను, లవ్ స్టోరీ అది.
అవును, ఏం పిల్లో ఏం పిల్లడు, అవును.
ఏం పిల్ల ఏం పిల్లోడు. సాంగ్స్ బాగుంటాయి. ఈ తరం ఈ తరం ప్రొడక్షన్స్ వాల్యూస్ ఎలా ఉంటాయి మీకు తెలుసు కదా!
అవును.
అన్నీ బాగుంటాయి. అబ్బా! నేను హ్యాండిల్ చేయకుండా పోయేది అనిపించింది నాకు.
ఉమ్,
అవి ఒక తొలి ప్రేమ, కరుణాకర్ లాంటి వాళ్ళు, వాళ్ళు హ్యాండిల్ చేయాల్సింది సార్, నేను ఒప్పుకుంటాను. ఒక బాలచంద్ర గారు లాంటి వాళ్ళు మనసు హత్తుకునే ఆ లవ్ స్టోరీస్.
అవును.
మనం ఎంతసేపటికి దాసనారాయణ గారి లాగో, రాఘవేంద్ర గారి లాగో, బి గోపాల్ గారి లాగో, ఇది కదా మన స్టైలు.
ఆ స్కూల్ అది.
ఈ స్కూల్ ఇది.
ఎగ్జాక్ట్లీ.
పైగా మా గురుగారు సాగర్ గారు చేసినవన్నీ యాక్షన్ మూవీసే.
అవును.
ఆల్మోస్ట్ యాక్షన్. ఆయనకి లవ్ ఆ సినిమాలు ఎక్కడ ఉండవు.